Welcome to our channel. YouTuber yaminiకి cinema అవకాశాలు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో వాటి డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్దాం. Hello sir.
Hello.
Yes sir, చాలా కొన్ని కొన్ని అంటే షార్ట్స్ కావచ్చు, ఇవన్నీ చాలా సాంప్రదాయంగా యూట్యూబ్లో చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మూవీ ఆఫర్స్ అంటే ఎలా సార్? ఆల్రెడీ పెళ్ళైనట్టు కూడా తెలుస్తుంది.
Yamini influencer family ఓరియంటెడ్గా కనిపిస్తుంది చూడగానే. ఆమె చేసే రిమిక్స్ సాంగ్స్ చాలా పద్ధతిగా చేస్తూ అంటే రిచెస్ట్గానే కనిపిస్తుంటుంది ఆమె. ఆమె ఆల్రెడీ పెళ్ళైన ఆవిడే, బహుశా యూకేలోనో యూఎస్లోనో సెటిల్ అయినట్టుగా మనకైతే అర్థమవుతుంది. కానీ ఆమె మంచి ఫాలోవర్స్ కలిగి ఉంది సోషల్ ప్లాట్ఫామ్లలో. రీల్స్, షార్ట్స్ అంటాం మనం, దాంట్లో అయితే మంచి ఫాలోవర్స్ ఉంది, మంచి గుడ్ నేమ్ ఉంది. కానీ అంటే అక్కడ యుఎస్లో ఉంటూ ఏం చేస్తుందో మనకైతే ఐడియా లేదు. కానీ మొత్తం మీద ఆమెకు ఒక చిత్రంలో మెయిన్ క్యారెక్టర్ ఆఫర్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అది కన్ఫర్మ్ అయినట్టు, ఆ కన్ఫర్మ్ అయినటువంటి ఆ సినిమా పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. అది రతన్ ఋషి అని చెప్పి మన తెలుగు డైరెక్టరు, ఉత్తర అండ్ ఆర్టిస్ట్ అనేది చిన్న చిత్రాల దర్శకుడు, అతని దర్శకత్వంలో యామిని నటించబోతుందని దాని తాలూకు పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. పోస్టర్ ప్రకారం చూస్తే మొత్తం అర్థమైపోతుంది. వెబ్ సిరీస్ ఈ ట్రెండ్ ఇప్పుడు అదే నడుస్తుంది కదా, క్రైమ్ కథా చిత్రం, క్రైము, దాని బేసిక్ హర్రరు లేదా మర్డరు ఏదో ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఈ మూడు నేపథ్యంలో జరుగుతున్న నేపథ్యం లాంటి కథలా అనిపిస్తుంది. సరే, కథ ఏంటి అని మనం ఇప్పుడేం చెప్పలేకున్నా మొత్తం మీద యామిని లాంటి అయితే మంచి ఆఫర్ తీసుకుందని చెప్పవచ్చు. ఆమె కాదు, నిన్నగాక మనం చూసాం నందు వరల్డ్స్ అని చెప్పి నందు ఆవిడ చేస్తున్నటువంటి అలా ఫ్యామిలీ ఓరియంటెడ్గా చేసేటువంటి influencers.
Yes
ఆమె కూడా చిరంజీవి గారి చిత్రం మనశంకర వరప్రసాద్ చిత్రంలో నటించింది, ఒక క్యారెక్టర్ చేసింది, ఉమెన్ క్యారెక్టర్, కిట్టి పార్టీ క్లబ్లో చేయడం.
yes sir.
So ఇక్కడ అంటే సాధ్యమైనంతవరకు మీరు మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి సినిమాలో నటించాలి, సినిమా అనేది టార్గెట్, ఏము, గోలు, లక్ష్యం అన్నీ అవేగా. ఈ ప్రయాణంలో, ఈ ప్రయత్నాలలో చాలామంది ఆ కార్యరూపంలోకి వచ్చిన వాళ్ళు తక్కువ మంది, ఒకవేళ వచ్చి ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయింది చాలా తక్కువ మంది. ఇప్పుడు మనం ఈ గత ఈ 10, 15, 20 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి చెప్పొచ్చు, ఎప్పుడైతే సోషల్ ప్లాట్ఫామ్స్ విస్తృతంగా వాడకలోకి వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్ల వరవడి స్టార్ట్ అయిన తర్వాత ప్లాట్ఫామ్స్ అవకాశాలు ఇచ్చే ప్లాట్ఫామ్స్ చాలా పెరిగాయి. అంటే గతంలో నీలో టాలెంట్ ఉంది అని చెప్పాలి అంటే ఏ సినిమా దర్శకుడు అవకాశం ఇవ్వాలి, కాదు కూడదంటే ఏ సీరియల్ వాళ్ళు, కంపెనీ వాళ్ళు నీకు అవకాశం ఇవ్వాలి.
Yes sir.
కానీ ఇప్పుడు సోషల్ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత పెద్ద కంపెనీ ఎవరో ఇవ్వాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద నిర్మాతలు ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం చిన్న నీకు టాలెంట్ ఉంటే నువ్వు ఒక ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్ అని, సోషల్ ప్లాట్ఫామ్స్ అని, ఇన్స్టాగ్రామ్లని, ట్విట్టర్ లాంటి, లాస్ట్కి ఎక్కడా చూడకుండా వాట్సాప్లో కూడా చేసుకొని వాళ్ళు తమ ప్రతిభను రకరకాలుగా ప్రదర్శిస్తున్నారు. ఒక నటుడే కావచ్చు, ఒక మ్యూజికే కావచ్చు, ఒక డ్యాన్సే కావచ్చు, ఒక కామెడీ కావచ్చు, ఏదైనా సరే.
Yes sir.
లేదు అవకాశం ఉందంటే చిన్నపాటి షార్ట్ ఫిలిం తీసేసి, మెసేజ్ ఓరియంటెడ్ తీసేసి, లేదా ఒక డెమో ఫిలిం తీసేసి వాళ్ళకు వాళ్ళ టాలెంట్ ప్రూవ్ చేసుకుంటూ, ఆ ప్రూఫ్ అయిన తర్వాత అట్లా అవకాశాలు వస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రైవేట్ సాంగ్స్, ఫోక్ సాంగ్ చేస్తూ, సినిమాల్లో డ్యాన్స్ కంపోజర్ చేస్తూ, డ్యాన్స్ మాస్టర్గా చేసిన వాళ్ళు కూడా ఈ మధ్య చూస్తున్నాం. చివరికి బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసే వాళ్ళని చూస్తూ ఉన్నాం.
Yes sir. Actually ఇట్లా టాలెంట్ ఉన్న వాళ్ళకి యూట్యూబ్ ఒక ప్లాట్‌ఫార్మ్ అయిందంటే ఏమంటారు సార్? ఎందుకంటే ఇప్పుడు చాలామంది యూట్యూబ్‌లో నుంచి సినిమాల్లోకి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
యా, నేను అదే చెప్తున్నాను. యూట్యూబ్ అనే కానీ ఒక ప్రైవేట్ ప్లాట్ఫామ్నే మనం అనా కాదు. నేను అనేది ఏంటంటే ఎనీ అదర్ సోషల్ ప్లాట్ఫామ్స్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి విరివిగా వాడుతున్నటువంటి యూట్యూబే కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుకే కావచ్చు, ట్విట్టర్లు కాంటే కావచ్చు, లేదా ఒక యాప్స్ ద్వారా కూడా చేస్తున్నారు, కొంత ఓటీటీ ప్లాట్ఫామ్లలో చేస్తున్నారు. ఎవరైనా సరే తన చేతిలో క్వాలిటీ కెమెరా ఉంటే చక్కగా ఆ ఫోన్లోనే ఎడిటింగ్ చేసుకొని, ఆ టెక్నిక్స్ చిన్న కొంత ఓపిక చేసుకుంటే ఎడిటింగ్ ప్రజెంటేషన్ కూడా బాగా చేసుకొని ఫ్రీ సాఫ్ట్వేర్లు, ఫ్రీ ఎడిటింగ్ టూల్స్ కూడా ఇచ్చేటువంటి విధానం చూస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా వాళ్ళు సెల్ఫ్ టూల్స్ కూడా ఇస్తూ ఉంది, అంటే క్వాలిటీ పెంచేటువంటి ఫిల్టర్స్ కూడా వాళ్ళే ఇస్తుంటారు. సో మొత్తం అల్టిమేట్గా ఆ ప్లాట్ఫామ్స్ మీద మన టాలెంట్ ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తున్నప్పుడు సింగర్గా, రైటర్గా, కెమెరామెన్గా, డైరెక్టర్గా, ఆర్టిస్ట్గా ఎవరి తోచిన వాళ్ళ టాలెంట్ని ప్రదర్శిస్తూ స్పాంటోనియస్గా ఈవెంట్స్. ఇంకా ఈ విషయంలో చెప్పాలంటే అందరూ మర్చిపోతున్న విషయంలో ఒకటి ఏంటంటే ఈ ప్లాట్ఫామ్స్ ఉపయోగించి టాలెంట్ని ఉపయోగించుకుని కాకుండా మనం సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా బైట్స్ ఒపీనియన్ అడుగుతానికి వెళ్తాం, ఒపీనియన్ ఎలా ఉంది సినిమా, అక్కడ కూడా టాలెంట్ క్రియేట్ చేసుకొని మనం చూసాం, బ్రో అదిరిపోయిందని ఏడుస్తూ వాడు కొట్టుకుంటూ, వాడు కాకుల గురించి ఏదో చెప్తూ ఒక ఇద్దరు ముగ్గురు అట్లా కూడా ఫేమస్ అయ్యారు.
Yes sir. అవును. అవును సార్. ఇప్పుడు సినిమాలు కూడా చేస్తున్నారు.
అంటే నేనంటే ఏంటంటే వాళ్ళ టాలెంట్ని స్పాను ఆడ వేకెన్సీ లేదు, వాళ్ళే క్రియేట్ చేసుకుంటున్నారు.
ఆ!
అంటే సినిమా ఒపీనియన్ చెప్పడానికి కూడా వాళ్ళ టాలెంట్ ప్రదర్శించి వాళ్ళు ఆ తర్వాత సినిమా ఓటీటీలో నటించడం కానీ సినిమాల్లో నటించే వాళ్ళని కూడా చూస్తున్నాం.
హుహు.
అంటే ఎవరికి తగిన ప్రతిభను ప్రదర్శించుకోవడానికి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ని విరివిగా వాడుకుంటున్నారు. వాళ్ళకి మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. మంచి మంచి ఇంకా ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ వాడుకొని బిజినెస్ చేసేవాళ్ళు, సోషల్ మార్కెటింగ్ అంటారు.
హుహు.
అంటే ఇదివరకు ఆన్లైన్ మనకు ఈ కామర్స్ ఉంది, ఈ సోషల్ కామర్స్ అని అంటాం. అంటే ఏంటంటే ఈ కామర్స్ అంటే ఆటోమేటిక్ వెబ్సైట్లో అప్పట్లో బిజినెస్ చేసి ఈ కామర్స్ అన్నారు, ప్లాస్టిక్ కరెన్సీ అన్నారు కొన్నాళ్ళు. సో అట్లాగే ఇప్పుడు ఈ సోషల్ మార్కెటింగ్ అంటాం, ఈ సోషల్ ఈ కామర్స్ అని అంటాం. అంటే ఏంటంటే ఈ సోషల్ ప్లాట్ఫామ్లలో బిజినెస్ ప్రమోట్ చేసుకుంటున్నారు. అంటే చివరికి ఆ హోటల్ ఫుడ్ గురించి, బట్టల గురించి, అన్నిటి కూడా వీళ్ళే ప్రమోట్ చేసుకొని బిజినెస్ ఎర్న్ చేస్తున్నారు. వాళ్ళ టాలెంట్ను వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులను కూడా అమ్ముకుంటున్నారు. సో సోషల్ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత చాలా మంచి ఉపయోగపడుతుంది. ఉపయోగించుకునేవానికంతా ఎంత మంచిగా ఉపయోగించుకుంటే అంత మంచిగా ఉపయోగపడుతుంది. ఇట్లాంటి yamini లాంటి వాళ్ళకి కానీ, నిన్న నందు కానీ, ఇంకా ఎవరో చాలామందికి అవకాశాలు వస్తున్నాయి, చక్కగా చేస్తున్నారు.
Yes sir. అవును.
ఇంకా ప్రతిభను ప్రదర్శించుకుంటే ఇంకా కొత్త టాలెంట్ కూడా భవిష్యత్తులో ఇంకా వస్తాయని చెప్పొచ్చు.
ఎస్ సార్, ఇప్పుడు ఎట్లానే ఉంటే నెక్స్ట్ అసలుకి ఇన్స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
ఖచ్చితంగా అండి, విస్తృతంగా అయిపోయింది. అదుపు చేయలేనంత విస్తృతంగా వ్యాపించింది. కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ రావాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఎవరో ఒకరు అవకాశం ఇస్తేనో, ఎవరో ఒకరు ఆధీనంలో ఉండాల్సినటువంటి మార్కెట్ కానీ, అంటే గతంలో అదే చెప్పాను కదా, ఈ సోషల్ కామర్స్ అనేటువంటి ప్లాట్ఫామ్లో రాకముందు ఏ పెద్ద పెద్ద కంపెనీలో యాడ్స్ ఇచ్చో, పెద్ద పెద్ద బ్రాండ్ అంబాసిడర్లు ఉంటే కానీ, పెద్ద పెద్ద హోల్డింగ్ బోర్డులు పెడితే కానీ బిజినెస్ కాకపోయేది. కానీ ఈ రోజులు కాదు. ఒక ట్విట్టర్లోనో ఒక ఇన్స్టాగ్రామ్లో మా షాప్ ఇది, మా దగ్గర చివరికి పొరకలు అమ్మే వాళ్ళు కూడా మా దగ్గర పొరకలు లభించబడు, మీకు అవసరం ఉంటే ఫోన్ చేయండి. ఇట్లా పాత బట్టలు అమ్మే వాళ్ళు కూడా మా దగ్గర పాత బట్టలు దొరుకుతాయి, మీకు అవసరం ఉంటే ఫోన్ నెంబర్కి చేయండి. ఇట్లా ప్రతిదీ మార్కెట్లో వస్తున్నప్పుడు, విస్తృతంగా జరుగుతున్నప్పుడు గ్రామ స్థాయి దాకా వెళ్ళిపోయినటువంటి ఈ వ్యవస్థ అండ్ మంచిగా ఉంటుంది. చెడు ఏమైనా మిస్యూజ్ చేయడం, అబ్యూజింగ్ చేయడాలు ఏమైనా ఉంటే దాని మీద ప్రత్యేక చట్టాలు, పాలసీలు తెచ్చి దాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది.
Okay. Okay sir, thank you.